హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. ఇది నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది ఈ కాంబినేషను. నేనైతే ట్రై చేశాను, బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ కాంబినేషన్ వేసి ట్రై చేయండి. అదేనండి, బంగాళదుంప, దోసకాయ, ఎగ్ మూడు వేసి కర్రీ చేశాను. కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా, ప్రాసెస్ చూసేద్దాము. ఇదిగోండి, నేను ఒక హాఫ్ బద్ద దోసకాయ, 2 బంగాళదుంపలు, 3 టొమాటో, 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. ఇంగ్రీడియంట్స్ అవి నేను చూపించడం మర్చిపోయాను వీడియోలో. ఇంకా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ వేసుకున్నాను. కర్రీకి కరెక్ట్గా సరిపోతుంది 4 స్పూన్స్, ఎక్కువగా ఏం పట్టదు. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో వేస్తున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. మనం దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే ఈజీగానే ఒక 10 మినిట్స్లో మగ్గిపోతాయి. జీలకర్ర ఒక 1 స్పూన్ వేసుకున్నాను. వేసేసుకొని మిక్స్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. మళ్ళీ అడుగు పట్టకుండా మనం హై ఫ్లేమ్లో పెడుతున్నాం కాబట్టి మీరు కావాలంటే లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి 15 మినిట్స్ మగ్గించుకోవచ్చు. అప్పుడు కూడా ఈవెన్గా మగ్గుతాయి. ఇదిగోండి, నేను చూపిస్తున్నాను చూడండి, టెక్స్చరు ఇంకాస్త కలర్ మారి మెత్తబడాలన్నమాట. ఈ టైంలో కరివేపాకు 2 రెమ్మలంత వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి, ఫ్రై అయిపోయాయి. ఇలా ఒక 70% ఫ్రై అయిన తర్వాత టొమాటో, మిగిలిన దోసకాయ, బంగాళదుంప కూడా వేసేసుకొని అవి కూడా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాం. ఈజీగానే మగ్గిపోతాయి 10 మినిట్స్కి. కలిపిన తర్వాత 10 మినిట్స్ మగ్గించేసుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు వేయాలో చూపిస్తాను. దోసకాయ నాకు తెలిసి చాలామందికి ఇష్టం ఉండదు. అలాగే బంగాళదుంప అంటే చాలామంది ఇష్టంగా తింటారు. ఇవి రెండు కలిపి చేసామంటే దోసకాయ, బంగాళదుంప ఏదో డిఫరెన్స్ తెలియకుండా ఇష్టంగా తినేసే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ఇలా ట్రై చేస్తున్నాను, చేయండి మీరు కూడా. ఉప్పు వేసుకుంటున్నాను, ఒక 1 స్పూన్ అంత ఉప్పు. గుడ్లల్లో వేసుకొని చక్కగా ఉడికించేసుకుందాము. ఈలోపు మన వెజ్జీస్ కూడా బాగా మగ్గిపోతాయి. కాస్త మగ్గాయి. ఈ టైంలో పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక 1 స్పూను తగినంత వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని, ఎప్పుడైనా సరే కారం ముందుగా వేయొద్దండి, ఎందుకంటే మన వెజ్జీస్ ఉడకకపోగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది అడుగు పట్టేసి. అందుకని ముందుగా వేయొద్దు. ఇలా కాస్త మగ్గిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇవి రెండు వేసాక ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. అప్పుడు ఇంకాస్త మెత్తబడతాయి. ఆ టైంలో కారం వేసేసుకుంటే సరిపోతుంది. కారంతో పాటు కాస్త టెక్స్చర్ లూజ్గా ఉండాలి కాబట్టి 2 టీ గ్లాసులు వాటర్ వేసేసుకుంది. ఒక హాఫ్ లోటా వాటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా అయితే కారం వేసుకుందాము. కారం ఒక 1 స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, వెజ్ కర్రీయే కాబట్టి. మీరు స్పైసీని బట్టి చెక్ చేసుకొని వేసుకోండి, మీకు మీ టేస్ట్ మీ స్పైసీని బట్టి. అప్పుడు వాటర్ కూడా చెప్పాను కదా, ఒక హాఫ్ లోటా వాటర్ వేసాను. ఇంకా ఎక్కడన్నా బంగాళదుంప కానీ దోసకాయ కానీ ఉడకకపోతే ఈ టైంలో ఉడికిపోతుంది వాటర్ వేయడం వల్ల. మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించేసుకుందాము. ఈ కర్రీలో ఈలోపు మన ఎగ్స్ కూడా ఉడికిపోతాయి, వాటిని కూడా ఉడికించి పక్కన పెట్టుకుందాము. ఇంకా ఇదిగోండి, ఇదేమో ధనియాల పొడి 1 స్పూను, ఎండు కొబ్బరి పౌడర్ 1 స్పూను, వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం, ఇవి వేసేసుకొని అవి కూడా చక్కగా పౌడర్ పట్టేసుకోండి. వెల్లుల్లి వేసాం కాబట్టి ఇలా ముద్దలా అనిపిస్తుంది. అది కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకుందాము. 5 మినిట్స్కి మన ఎగ్స్ని ఉడికించేసి పెట్టుకున్నాను కదా, అవి వేద్దాము. ఈ మసాలా కాస్త కర్రీకి పట్టేంత వరకు 5 మినిట్స్ ఉంచేసుకుందాము లో ఫ్లేమ్లోనే. ఇదిగోండి కర్రీ టెక్స్చర్ ఇప్పుడు చూపిస్తాను. కర్రీ చూడండి దగ్గర పడిపోయింది కదా. ఈ టైంలో మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఈ కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా యమ్మీగా ఉంటుంది. నేను చెప్పేది మీకు వేరుగా అనిపించవచ్చు, కానీ నేను వండి తిన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఏ కర్రీ అయినా నేను తిన్న తర్వాతే మీకు టేస్ట్ బాగుంటేనే వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ ఏంటంటే కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మూత పెట్టి. మూత పెడితే మనం కాస్త వేడికి ఇవి కాస్త ఫ్లేవర్స్ అంతా కర్రీలోకి పడతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఎగ్ బంగాళదుంప దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిందా? ఒక్కసారి ట్రై చేయండి, తినండి. టేస్ట్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను వేసిన మసాలా పౌడర్ కూడా వేసి ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇదైతే చపాతీల్లో కూడా సూపర్గా అద్దిరిపోతుంది కర్రీ అయితే. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా తినండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి కర్రీ టెక్స్చర్ చాలా బాగుంది కదా.
బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా?